Hola everyone, అందరికీ నమస్తే. నేను మీ Mani. Welcome back to our channel M R K's world. ఇవాళ వీడియోలో వంకాయలు, ఎండు రొయ్యలు ఈ రెండింటి కాంబినేషన్తో ఉండే కర్రీ ఒకటి చూద్దాం. ప్రాసెస్ అయితే కాంప్లికేటెడ్ ఏం కాదు, చాలా సింపుల్, రెగ్యులర్. ఈ రెండింటి కాంబినేషనే హైలైట్ ఇక్కడ. లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దామా? So let's get started. ముందుగా ఒక రెండు వంకాయల్ని బాగా వాష్ చేసి క్లీన్ చేసుకొని ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం. మనకు కావాల్సిన సెకండ్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఎండు రొయ్యలు. ఇప్పుడు ఈ ఎండు రొయ్యల్ని బాగా క్లీన్ చేసుకోవటానికి వేడివేడి నీళ్ళని వేసుకొని ఇది ఒక థర్టీ సెకండ్స్ ఇలా ఉంచి ఇప్పుడు బాగా వాష్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకున్నాం. దీనిపైన ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటాయని ఇలా హాట్ వాటర్ యూస్ చేసి చేస్తున్నాను. మీరు మీకు నచ్చిన ప్రాసెస్ని ఫాలో అవ్వచ్చు. ఇప్పుడు వీటిని కూడా పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోని ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి, ఆయిల్ కాస్త వేడెక్కాక ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి వేసుకొని అలానే ఉల్లిపాయలను కూడా వేసేసుకొని వీటిని ఇప్పుడు బాగా మగ్గనివ్వాలి. ఒకసారి ఉల్లిపాయలు అనేవి మగ్గిపోయాక ఇప్పుడు ఇందులో టమాటోస్ని యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి టమాటోస్ని చాప్ చేసి ఇందులో యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఇవి కాస్త మెత్తబడేంత వరకు కలుపుకొని ఒకసారి మెత్తబడతాయి కదా, అప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ రెడీగా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా ఆ ఎండు రొయ్యల్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. మరి ఎండు రొయ్యల్ని యాడ్ చేశాక ఇదంతా ఒక రెండు నిమిషాల పాటు సాట్ చేసుకొని ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ కొరియాండర్ పౌడర్, అలానే ఒక టేబుల్ స్పూన్ కారం రెండు యాడ్ చేసుకొని వీటిని కూడా ఒక రెండు నిమిషాల పాటు సాట్ చేసుకోవాలి. రెండు నిమిషాల పాటు అంతా సాట్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోని కడిగి పెట్టుకున్న వంకాయల్ని యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఇదంతా వంకాయలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. సరే అంతటా బాగా కలిసేలా కలిపేసుకుంటాం కదా. ఇప్పుడు ఒక లిడ్ పెట్టి దీన్ని ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇలానే ఉడకనిద్దాం. ఒక ఐదు నిమిషాల తర్వాత మనం మూత తీసి చెక్ చేసినట్లుగానైతే మనకి ఈ విధంగా ఉడికిపోతుందండి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇలా ఉడికిపోయింది అంటే ఇప్పుడు మనం ఇందులోకి వాటర్ని యాడ్ చేసేసుకోవచ్చు. నేను ఒక కప్ వరకు వాటర్ని యాడ్ చేశాను. అలానే రుచికి సరిపడగా సాల్ట్ని కూడా యాడ్ చేసేసి ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపేసుకుంటాం కదా, ఒకసారి ఇలా బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇంకా మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఉడకనివ్వాలి. మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ అనుకున్నట్టుగా వచ్చి కూర బాగా ఉడికిపోయిందంటే ఇంకా మనం లాస్ట్లో కొత్తిమీరని యాడ్ చేసేసుకొని ఇది ఒకసారి కలిపేసుకొని ఇక వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సరే. ప్రాసెస్ అయితే రెగ్యులర్ అండ్ సింపుల్ కూడా, బట్ కాంబినేషన్ మ్యాటర్స్ ఇక్కడ. మీకు ఈ కాంబినేషన్ నచ్చినట్లుగానైతే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. Thanks for watching. Please to like, share, comment and subscribe for more videos.